ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి తృతీయ అధ్యాయ. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో పిశాచాలకు ముక్తి కలగడం గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా కార్తీక మాస వైభవాన్ని గురించి తెలియజేస్తూ పిశాచాలకు ముక్తి కలగడం గురించి వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఏ ఒక్క జీవనదిలో అయినా స్నానం చేసి తమ శక్తానుసారం ఏ కొద్ది చిన్న దానం చేసినా అది గొప్ప ప్రభావం కలదై వారికి సకలైశ్వర్యాలు కలుగుటయే కాక మరణాంతరమున శివ సాన్నిధ్యాన్ని చేరుతారు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యాలను విడవలేక నదీ స్నానం చేయకుండా అవినీతిపరులై భ్రష్టులై సంచరిస్తూ చివరకు క్షూద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లి జన్మలు ఎత్తుతారు. చివరకు కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమి రోజైన స్నాన దాన జపతపాదులు చేయకపోవడం వల్ల అనేక చండాలాది జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసిగా పుడతారు. దీని గురించి ఒక ఇతిహాసాన్ని నీకు చెబుతాను, సపరివారంగా శ్రద్ధగా విను అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నారు. ఈ భరతఖండంలో దక్షిణ ప్రాంతంలో ఒక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయాలనుకుని అఖండ గౌతమి గోదావరికి బయలుదేరాడు. అక్కడ ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతో, దీర్ఘమైన కేశాలతో, బలిష్టమైన కోరలతో, నల్లని బాణపొట్టలతో, చూసేవారికి అతి భయంకరమైన రూపాలతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తున్నారు. ఆ దారిన వెళ్ళే బాటసారులను బెదిరించి వారిని భక్షిస్తున్నారు. ఆ ప్రాంతమంతా భయకంపితులను చేస్తున్నారు. తీర్థయాత్రకి బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడానికి వెళుతున్న విప్రుడు ఆ వటవృక్షం దగ్గరకు వెళ్ళేసరికి ఆ బ్రహ్మరాక్షసులు కిందకు దిగి బ్రాహ్మణుడిని చంపబోయే సమయంలో అతడు ఆ భయంకరమైన రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమి చేయాలో తెలియక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభు ఆర్తత్రాణ పారాయణ అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుడిని, నిండు సభలో మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుడిని రక్షించిన విధంగా ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకున్నాడు. ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగింది. ఓ మహానుభావ, మీ నోటి వెంట వచ్చిన శ్రీమన్నారాయణుడి స్థితి విని నాకు జ్ఞానోదయం అయ్యింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, మీరు ఎవరు? ఎందుకు ఈ రాక్షస రూపాన్ని కలిగి ఉన్నారు? మీ వృత్తాంతాన్ని తెలపండి అని అడిగాడు. అంతవారు, ఓ విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, సత్యవ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు జ్ఞానోదయం కలిగింది. మీకు మా వలన ఏ ఆపద కలగదు అని పలికారు. అందులో మొదటి బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడును అనే గర్వంతో ఉండేవాడిని. న్యాయాన్యాయ విచక్షణ తెలియక పశువులా ప్రవర్తించేవాడిని. దౌర్జన్యంగా బాటసారుల దగ్గర, అమాయకులైన గ్రామస్తుల దగ్గర ధనాన్ని లాక్కుని దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లోక కంటకుడిగా మారాను. ఒకరోజు ఒక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయాలనే ఆలోచనతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరలో ఉన్న నగరానికి బయలుదేరాడు. తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. అతడిని నేను దూషించి కొట్టి తన దగ్గరున్న ధనాన్ని వస్తువులను తీసుకొని ఇంటి నుండి బయటకు నెట్టేశాను. అందుకు ఆ విప్రుడు కోపంతో, ఓరీ నీచుడా, అన్యాక్రాంతమగు డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించకుండా నన్ను ఈ విధంగా చేశావు. కాబట్టి నువ్వు రాక్షసుడవై నరమాంసభక్షకుడవై నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించారు. అందువల్ల నాకు ఈ రాక్షస రూపం కలిగింది.
బ్రహ్మాస్త్రం నుండైనా తప్పించుకోవచ్చు, కానీ బ్రాహ్మణ శాపం నుండి తప్పించుకోలేము. కావున నా అపరాధాన్ని క్షమించమని వారిని ప్రార్థించాను. అందుకు ఆయన దయతలచి, గోదావరి క్షేత్రంలో ఒక వటవృక్షం ఉంది. నీవు అక్కడ నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని చేసి పుణ్యఫలం సంపాదించి ఉండునో అతని వల్ల నీకు పునర్జన్మ తిరిగి లభిస్తుంది అని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరమాంసభక్షకుడుగా ఉన్నాను అని తన వృత్తాంతాన్ని చెప్పి నన్ను నా కుటుంబ సభ్యులను రక్షించండి అని ప్రాధేయపడ్డాడు. రెండవ రాక్షసుడు, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడిని. నేను నీచుల సహవాసంతో తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక వారి ఎదుటే నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నాలను భుజించేవాడిని. నేను ఎటువంటి దానధర్మాలు చేసేవాడిని కాదు. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుడిలా ప్రవర్తించేవాడిని. కాబట్టి నాకు ఈ బ్రహ్మ రాక్షసత్వం కలిగింది. నన్ను ఈ పాప పంకిలం నుండి ఉద్ధరించండి మహాప్రభో అని ఆ విప్రోత్తముడి పాదాలపై పడి వేడుకున్నాడు. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని ఈ విధంగా తెలిపాడు. మహాత్మా, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణాలయంలో అర్చకుడిగా ఉండేవాడిని. స్నానమైనా చేయక కట్టుబట్టలతోనే దేవాలయంలో తిరుగుతుండేవాడిని. భగవంతుడికి ధూప దీప నైవేద్యాలు సమర్పించక మద్యమాంసాలను సేవిస్తూ పాపకార్యాలు చేసినందున నా మరణానంతరం ఈ రూపం ధరించాను. కావున నన్ను కూడా పాప విముక్తుడిని చేయండి అని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపనలు విని, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోరమైన పనుల వల్ల మీకు ఈ రూపం వచ్చింది. నా వెంట రండి, మీకు ముక్తి కలుగుతుంది అని వారికి హితబోధ చేసి వారిని గోదావరి నదీ తీరంలో ఉన్న కోటిలింగేశ్వర ఆలయ తీర్థస్థలంలో స్నానం చేయించి తాను చేసి ఆ ముగ్గురి చేత బీజాక్షరాలు పలికించి తానే స్వయంగా సంకల్పం చేసి మరలా ఆ నలుగురు స్నానాలు చేసి ఆ బ్రహ్మరాక్షసులకు కార్తీక మాస పుణ్యఫలాన్ని ధారపోయగా వారి రాక్షస రూపాలు పోయి మానవ రూపాలు ధరించారు. వారు బ్రాహ్మణునికి సాష్టాంగ ప్రణామం చేశారు, కృతజ్ఞతలు తెలిపారు. ఇక నుండి హరినామస్మరణ చేయండి, సత్కార్యాలు చేయండి అని ఆ విప్రోత్తముడు వారిని ఆశీర్వదించాడు. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరించిన హరిహరాదులు సంతృప్తి పొంది అలా చేసిన భక్తులకు సకలైశ్వర్యాలను ప్రసాదిస్తారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి తృతీయాధ్యాయ. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ SRS Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.